అందరికీ నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజు చూసారు కదా, రెండు రంగులు అనమాట. ఈ బ్లౌజ్ని చాలా సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలా కుట్టాలో నేనైతే పాయింట్ టు పాయింట్ చెప్తాను అనుకుంటున్నాను. పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Back part main piece lining పీస్ని నీట్గా పరుచుకొని లైనింగ్ మీద పడేలాగా రౌండ్గా కుట్టేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్నాక మనకి నడుం పట్టి అయితే కొలత చూసుకొని 2 అంగుళాలు 1.5 అంగుళం ఉండి ఎలాడుపు తీసుకోండి. ఎప్పుడైతే ఓపెన్ కట్ చేసి రెండింటిని జాయింట్ చేసి కుట్టేసేయండి. పైనుంచి ఒక కుట్టేసేయండి. నడుంకి అటాచ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో కుట్టిన తర్వాత పై పక్క నుంచి లైనింగ్ మీద పడేలాగా కుట్టేసి లైనింగ్ లోపలికి మడిచి మరొక కుట్టేయండి. ఇప్పుడైతే మనకి వెనక ఫిల్ట్లు అనేవి ఉంటాయి కదా, కరెక్ట్గా ఇవి మీరు ఎక్కడ వేస్తారంటే మనకి షోల్డర్కి స్టడీగా మనకి కింద వైపు బ్యాక్ పార్ట్లో నడుం కాడ వేసుకోవాలి. షోల్డర్కి ఎదురుగా వేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు ఉన్నాయి చూసారు కదా. జాయింట్ వేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు కంపల్సరీగా వేయండి. జాయింట్ వేసినప్పుడు పైనుంచి కుట్టేయడం వల్ల గట్టిగా ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లు రెండు ఒకేసారి పరిచేసుకొని లైనింగ్ మీద పడేలాగా చుట్టూరు అయితే కుట్టేసేయండి. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నీట్గా కట్ చేసేసుకొని మనకి ఇప్పుడు కప్స్లు అనేవి వేయాలి కదా, డాట్లు పెట్టేసుకొని ఫస్ట్ ఆ రెండు డాట్లు ఒకసారికి వచ్చేలాగా మడిచి మనం టేప్ అయితే పెట్టేసుకొని 3 ఇంచులు పెట్టాను. ఉక్సులు పట్టికల్లి 2.5, సంక వైపు 4. అప్పుడు మనకి రౌండ్ అనేది వచ్చింది అనమాట. అంటే నేను టేపు అయితే ఫస్ట్ చూపించాను, మళ్ళీ చూపించలేదు, కానీ కరెక్ట్గా అలా వేసుకోవటం వల్ల మనకైతే కప్స్లు అనేవి రౌండ్గా వస్తుంది అనమాట. అప్పుడు రౌండ్ వచ్చినప్పుడు అయితే మనకు కప్స్ అనేది నీట్గా ఉంటుంది. ఈ యొక్క చిట్కా అండి. మనకి మనం ఉజ్జ లేకుండా ఎలా అంటే అలా వేసుకున్నామంటే కప్స్లు అనేవి కొంచెం డిస్టర్బెన్స్గా వస్తాయి. అలా కాకుండా ఫస్ట్ మనం ఫస్ట్ కుట్టింది అంత పోల్చుకొని ఫస్ట్ 3, తర్వాత 2.5, సంక వైపు 4 లేదా 3.5 మాత్రం కంపల్సరీగా కొలత చూసుకొని పెట్టుకోండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు టేప్ అనేది యూజ్ చేయటం వల్ల మనకి కొలత అనేది కరెక్ట్గా తెలిసిద్ది అనమాట. చూసారు కదా, సింపుల్గా మన కప్స్లు అయితే నీట్గా అయిపోయినాయి. ఇప్పుడైతే పట్టీలు తీసుకోండి. రెండు క్లాత్లు ఒకేసారి పరుచుకొని మనకి లైనింగ్ పీసు ఎక్స్ట్రా పీసు 3 పరిచేసుకొని బారుకు ఒక కుట్టు అయితే రెండింటిని ఒకేసారి కుట్టేసుకోండి. మనం ఒకేసారి కుట్టడం వల్ల అంటే ఉల్టా పడకుండా ఉంటాయి అనమాట. రెండింటిని పైకి మడుచుకొని మరొక కుట్టేసిన తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు మనకి షేప్ అనేది క్రాస్ అనేది మనం చూసుకొని ఒకసారి ఆది బ్లౌజ్తోనే నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే పట్టీలకి అటాచ్ చేసేసుకోవాలి.
రెండింటిని ఒకేసారి తీసుకోండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఒకేసారి వేయటం వల్ల మనకి ఉల్టా అనేది పడకుండా సింపుల్గా అవుతుంది అనమాట. మీరు ఒక పార్ట్ కుట్టి తర్వాత ఇంకో పార్ట్ చూసుకుందాం అనుకుంటే ఒక్కోసారి బోల్తా పడుతుంటాయి, అంటే సారీ తిరగబడుతుంటాయి అనమాట. అప్పుడు మళ్ళీ ఓడి తీసుకొని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ మనం పట్టీలు ఒకసారి అటాచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ సంక వైపు రెండు సమానంగా ఉన్నాయో లేదని చూసుకొని మరొకసారి కుట్లు అనేవి ఎక్కువగా ఒకవేళ లూజ్ ఉన్నా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే చేసిన తర్వాత నేను పైనుంచి ఇంకొక కుట్టేసాను. ఇప్పుడు మనం కాజాలు పట్టి లోపల నుంచి కుట్టి పైకి మడుచుకోవాలి. ఇలా పైకి మడుచుకొని పారుకు ఒక కుట్టేసుకోండి. మనం రెండు కుట్లు వేసినప్పుడు మధ్యలో మాత్రం కాజాలు వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఉక్సులు పట్టి పైనుంచి కుట్టుకొని లోపలికి మడుచుకోవాలి. మనకి ఎప్పుడైనా ఒక పార్ట్ పైకి ఒక పార్ట్ లోపలికి మడుచుకోవటం అనమాట. కాజాలు పట్టి పైకి, ఉక్సులు పట్టి లోపలికి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే చూసుకొని మనకి పొడవు వచ్చిన కళ్ళి కొంచెం నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. డబుల్ కుట్టేసిన తర్వాత మనం ఈ హ్యాండ్స్కి అయితే జాయింట్లు ఉన్నాయన్నమాట. మనకి హ్యాండ్స్ వేరే కలర్ వచ్చింది. వేరే కలర్ అంటే మనం చీరలోంచి తీసుకున్నాం అనమాట. లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి రెండింటికి జాయింట్లు పడ్డాయి. జాయింట్లు పడిన తర్వాత మనం నీట్గా ఎగవ దిగువ ఉన్న ఖర్చులన్నీ కట్ చేసేసుకొని మనకి అప్పుడు క్రాస్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా. ఇలా కొంచెం క్రాస్ తీసేసుకొని మనం ఏదైతే అనుకున్నామో ఆ హ్యాండ్స్కి మనం ఇట్లా లైనింగ్ పీస్ పరిచేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి. మనకి క్రాస్గా వెళ్ళిపోతుంది కదా, ఇవనేది సర్దుకుంటూ నీట్గా కుట్టేసుకోండి, క్రాస్ వస్తుంది. ఇప్పుడైతే ఈ చేతులకి పైపింగ్ వేయాలన్నమాట. పైపింగ్ వచ్చేసి బాడీకి మనం ఇచ్చిన కలరు, హ్యాండ్స్కి పైపింగ్ మల్టీ కలర్ లాగా అనమాట. మనకి చీర రంగుని మనకి హ్యాండ్స్ అనేవి అటాచ్ చేశాను. బాడీ కలర్ ఏమో మనకి బోర్డర్లో వచ్చిందనమాట బ్లౌజ్కి. ఇలాగా బార్డర్ కలర్ ఏమో బాడీకి వేసాను, మనకి చీర రంగు ఏమో హ్యాండ్స్కి వేయించామన్నమాట. నీట్గా ఇలా ఒకసారి హ్యాండ్స్ సెట్ చేసిన తర్వాత కొలతలు అనేవి చూసుకొని మరొక కుట్టు వేసేటప్పుడు ఆ ఎగు దిగు ఉన్న ఖర్చులన్నిటిని కవర్ చేసుకుంటూ రెండో కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకైతే హ్యాండ్స్కి వేసిన రంగులోనే పైపింగ్ మెడకేయాలి. చూడండి, ఇలా నీట్గా సన్నగా తీసుకొని ఒక కుట్టేసిన తర్వాత థ్రెడ్స్ అనేది తీసుకొని లోపలికి మడుచుకుంటూ పైపింగ్ అనేది నీట్గా వేసేసుకోవాలి.
మనకి ఇలా మల్టీ కలర్గా కుట్టడం వల్ల ఈ బ్లౌజ్కి బాగా లుక్ వచ్చిందనమాట. నాకైతే నచ్చింది. చూసారు కదా, నీట్గా అయితే పైపింగ్ అయిపోయిందనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా థ్రెడ్స్ పెట్టి పైపింగ్ అనేది వేసేయాలి. ఇప్పుడు రెండో కుట్టు లోపలికి ఖర్చు అనేది మడుచుకొని నీట్గా రెండో కుట్టు వేసేసాను. సేమ్ రెండో హ్యాండ్స్ కూడా ఇలాగే అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఆది బ్లౌజ్ తోటి చేలు చూసుకొని మనకి సంక కూడా ఆది బ్లౌజ్తోనే తీసేసుకోండి. మనకి కుట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకోవటం వల్ల లూజులు అనేవి రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.